వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, ఇదైతే మా నాన్న తెచ్చాడు పెద్ద పనసకాయ. ఇదైతే నేను వెళ్ళగానే ఇది కట్ చేసిస్తావా బాబా అని అడిగాను. తక్షణమే అసలు ఆలోచించకుండా కట్ చేసిస్తా అన్నాడు. అసలు మామూలుగా ఏమనుకున్నానంటే నేను కట్ చేస్తాను వీడియో తీస్తామంటే, లేదు అదంతా జిగురంతా చేతులకు అయిపోద్ది, నేను కట్ చేస్తానమ్మా అన్నాడు. కట్ చేయడం చాలా అంటే చాలా కష్టం అండి. కాకపోతే ఇది బాగా మగ్గిపోయింది. మా నాన్న అయితే దీనంతా జిగురు ఉంది, చేతులకు అయిపోద్ది, నేను కట్ చేసిస్తాను అన్నాడు. ఏంటో తెలీదు, వింతగా ఏదైనా వస్తువు కనిపించినా లేదంటే కొత్త వస్తువు మన ఇంటికి వచ్చినా ఏదైనా ఓపెన్ చేయాలన్నా చాలా ఎగ్జైట్మెంట్ గా ఉంటాం కదా. సో నేనైతే చాలా ఎగ్జైట్మెంట్ గా ఉన్నా. కష్టపడకుండా చాలా ఈజీగా సింపుల్ గా మా నాన్న అయితే ఈ పనసకాయ అయితే భలే కట్ చేశాడు అనమాట. ఇది కేవలం నా కోసమే కట్ చేశాడు వీడియో తీసుకోవాలంటే. నేను అడిగింది కాదనకుండా ఇచ్చేది ఎవరంటే మా అమ్మ మా నాన్న అని చెప్తాను, తర్వాత మా హస్బెండ్ అని చెప్తాను. మా పిల్లలు మా మాట అసలు వినర్లేండి. ఈ పనసకాయ విషయానికి వస్తే మా నాన్న అలా కట్ చేశాడో లేదో నిజంగా స్మెల్ చాలా బాగుంది. అప్పటికప్పుడే తీసుకొని తినేసాను అనమాట. ఏదైనా సరే చాలా ఫ్రెష్ గా చాలా నీట్ గా తినడం టేస్ట్ చేయడం నాకు చాలా అలవాటు అనమాట. అదే బయటకు వెళ్ళామనుకో ఆ చేతులు ఈ చేతులు తగిలి అది ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. మనకు నచ్చినప్పుడు అప్పుడప్పుడు తినేయాల్సి వస్తుంది అనమాట. ఇది మొత్తానికి కట్ చేసి ఇంకా భాగాలు పెడుతున్నాడు ముగ్గురు కూతుర్లు కదా. అందుకనేసి వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళండి. ఉంటా, బాయ్, thank you.